మరి కుష్ఠరోగి ఏమన్నాడంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, ప్రభువా నీకిష్టమైతే. ఏమన్నాడండి? ఎంత తెలివిగా ప్రార్థించాడో దేవుని చూడండి పిల్లరా. నీకిష్టమైతే అన్నాడు. అక్కడ మనకు ఏదన్నా కార్యం చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, ఏదన్నా మేలు చేయాలన్నా ఆయనకి ఇష్టం కావాలి. అష్టం ఆయనకి ఇష్టం కాయిందే మనం ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత అడిగినా ఆయన యందు విశ్వాసం లేకుండా, ఆయన ప్రభు అని ఒప్పుకోకుండా, యేసయ్య నిజమైన దేవుడు అని ఒప్పుకోకుండా, ఆయన కన్యక గర్భవతి అయి కుమారుని కానీ ఆయన ఈ లోకానికి వచ్చారన్న సంగతి తెలియకుండా మరి మనం ఏదేదో ప్రార్థన చేస్తే అది నెరవేరదు పిల్లారా. ముందు ఆయన ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత ఏమనాలి? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయి ప్రభు అన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప ప్రార్థన చూడండి పిల్లారా. నీకు ఇష్టమైతే, నేను బాగా బాగుపడాలంటే నీకు ఇష్టమే ప్రభువా, నేను చక్కగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను సమాధానకరంగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను విశ్వాసంగా ఎదగాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను ప్రేమగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నాలో మీ యొక్క ఆత్మ ఉండాలి రావాలి అంటే మీ ఇష్టమే ప్రభువా అని దేవునికి ఇష్టం లేకుండా ఏది మనిషి ఇవ్వడండి. దేవునికి దేవుడు అంటే ఇష్టం ఉండాలి, దేవునికి మనమంటే ఇష్టం ఉండాలి. మనమంటే ఎప్పుడైతే ఇష్టం ఉంటుందో అప్పుడు మనకు కావాల్సిన దేవుడు అనుగ్రహిస్తాడు. ఎట్లా ఇష్టం వస్తుంది ఆయనంటే మనకి? ఎట్లా వస్తుంది? ఆయన నిజమైన దేవుడని ఒప్పుకోవాలి. హృదయ హృదయ హృదయపూర్వకంగా ఒప్పుకోవాలి, అనుమానం లేకుండా ఒప్పుకోవాలి, ఎటువంటి సంకోచం లేకుండా ఒప్పుకోవాలి. మనం బాగున్నప్పుడే దేవుడు అంటాం, కొంచెం ఓగినప్పుడే ఓగు తప్పినప్పుడేమో ఆ దేవుడిదేముందిలే అని అనుకుంటాం. మనలో అవిశ్వాసం నిండుగా రగులుద్ది. అట్లా కాదు పిల్లారా. మరి ఈ కుష్ఠరోగి ప్రభువా ఎంత విశ్వాసంతో అడిగాడు చూడండి, ఎంత ఇష్టంగా అడిగాడు చూడండి. మరి ఇటువంటి ప్రార్థన చేసి అడగండి. కుష్ఠరోగి చేసిన ప్రార్థన మరి అక్కడ శాస్త్రులు పరిచయం చేయలేకపోయారు. వాళ్ళు దేవుని విశ్వసించలేకపోయారు, ప్రభుని విశ్వసించలేకపోయారు, ప్రభునందు నమ్మకం ఉంచలేకపోయారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా నేను. అప్పుడు దేవుడు ఏమన్నారంటే, అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, దేవునికి ఇష్టమైంది, నీవు శుద్ధుడు కమ్ము అని అనగానే తక్షణమే వానికి శుద్ధుడాయను.